Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వడలు. ఈ వడలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. ఈ క్రిస్పీ వడలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఒక బౌల్లో ఒక కప్పు దాకా మినపగుళ్ళను తీసుకోవాలి. మీరు కావాలంటే పొట్టున్న మినపగుళ్ళను కూడా తీసుకోవచ్చు. ఇందులో వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఈ మినపప్పును 6 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. పొట్టున్న మినపగుళ్ళను తీసుకుంటే 8 to 10 hours నానబెట్టుకోవాలి. పప్పును బాగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక మూత పెట్టుకొని 6 అవర్స్ నానబెట్టుకోవాలి. 6 అవర్స్ తర్వాత పప్పు బాగా నానింది చూడండి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ తీసేసి ఒక చిన్న మిక్సీ జార్లో ఈ పప్పును వేసేసుకోవాలి. మిక్సీ జార్లో మొత్తం వేసుకోకుండా 3/4 కప్ దాకా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి మిక్సీ పట్టుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకుందాం. ఇలా పప్పు అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవడం వల్ల పిండి చాలా మెత్తగా గ్రైండర్లో పట్టిన పిండిలానే ఉంటుంది. ఇప్పుడు పిండి అంతా కూడా ఒకసారి కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ దాకా ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ వేయడం వల్ల వడలు క్రిస్పీగా ఉంటాయి. ఇందులో అలాగే 1 tea spoon salt, half tea spoon జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక మూత పెట్టుకొని 1 అవర్ నానబెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత మూత తీసి పిండి అంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా 1 అవర్ నానబెట్టుకోవడం వల్ల పిండిలో ఇడ్లీ రవ్వ వేసాం కదా, ఇడ్లీ రవ్వ బాగా నానిపోయి వడలు క్రిస్పీగా వస్తాయి, లోపల మెత్తగా ఉంటాయి.
ఒకవేళ పిండి మీకు లూజ్ అయితే 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పిండి కొంచెం గట్టిగా అయిపోయి మీకు వడలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. పిండి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని ఈ వాటర్లో వేసి చూడాలి. ఇలా గనక పిండి పైకి తేలితే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు చేతిని తడి చేసుకొని వడలు వేసుకోవచ్చు. ఒక ఆయిల్ కవర్ కానీ ఏదైనా పాలిథిన్ కవర్ కానీ తీసుకొని వడలను చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలను వేసుకోవాలి. ఒకవేళ మీరు ఆయిల్ హీట్ అవ్వకముందే వడలు వేసుకుంటే ఆయిల్ బాగా పీల్చేస్తాయి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు నేను వడలు వేసుకుంటున్నాను. నేను ఫస్ట్ చేతితో వేసుకున్నాను. తర్వాత ఒక గరిటె తీసుకొని కూడా గరిటెతో కూడా వేసుకోవచ్చు. గరిటెను కొంచెం తడి చేసుకొని పిండి పెట్టుకొని మధ్యలో చిన్నగా ఒక హోల్ పెట్టేసుకొని వేసేసుకోవడమే. ఇలా కూడా ఈజీగా వస్తాయి. ఇలా గరిటెతో వేసుకుంటే వడలు పర్ఫెక్ట్గా వస్తున్నాయి. మీరు కావాలంటే చేతితో ప్రాక్టీస్ ఉంటే చేతితో కూడా వేసుకోవచ్చు. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ప్రసాదానికైతే వడలు ఇలా ప్రిపేర్ చేసుకోండి. బ్రేక్ఫాస్ట్కి అయితే కొన్ని ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ముక్కలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి. వడలన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. అంతే, టేస్టీ టేస్టీ వడలు రెడీ. పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంత బాగా వచ్చాయో చూడండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వడలు చాలా బాగుంటాయి. ఈ వడలని పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి.
ముందు వీడియోలో నేను పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేశాను. ఆ లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.